Audio Jungle.
ప్రస్తుతం ఈరోజు కూడా మున్సిపల్ ఎన్నికల సందర్భంగా కార్యకర్తల నాయకుల సన్నాహ కార్యక్రమంకి పట్నం నరేందర్ రెడ్డి గారు ఈరోజు మధ్యాహ్నం విచ్చేస్తున్నారు. మరియు పట్నం నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర B R S party working president K T R గారి సమక్షంలో కోస్గి పట్టణం నుండి నూట యాభై మంది యువకులు చేరబోతున్నారు. అలాగే మైనార్టీ, ముఖ్యంగా ఈ కోస్గి పట్టణంలో మైనార్టీలకు చాలా తీరని అవమానాలు జరుగుతున్నాయి. ఇది వాళ్ళ దృష్టిలో పెట్టుకొని యువత కూడా ఆలోచించి యాభై మంది మన మైనార్టీ యువకులు కూడా వాళ్ళు ప్రత్యేకంగా నా పట్నం నరేందర్ రెడ్డి గారి ఇంతకుముందు ఆయన చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులై ఈ ఈ రేపు మహబూబ్నగర్లో జరిగే కేటీఆర్ ప్రోగ్రాంలో నూ యాభై మంది మైనార్టీ యువకులు, నూట యాభై మంది వేరే యువకులు, మొత్తం టోటల్గా నూట ఎనభై మంది యువకులు బీఆర్ఎస్ పార్టీలో చేరనున్నారు. మరి ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో కోస్గి మున్సిపాలిటీపై బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాం. అందుకోసము పట్నం నరేందర్ రెడ్డి గారు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వారి ఏ సహకారంతో మేము కూడా ముందరకు పోయి కోస్గి గ్రామ డెవలపింగ్కి మేము కూడా సహకరిస్తాం, పనిచేస్తాం, పార్టీ కూడా కష్టపడతాం. మా బీఆర్ఎస్ పార్టీ జెండా మాత్రం కొడంగల్ నియోజకవర్గంలో మూడు మున్సిపాలిటీలో ఎగరవేస్తాం.
నా పేరు Janardhan Reddy, ex councillor, fourth ward. Ex మొన్న జరిగిన ఎలక్షన్లో ఇంత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రెండు సంవత్సరాలు ఉన్నా కూడా మొత్తము ప్రజలంతా బీఆర్ఎస్ పై మొగ్గు చూపిండ్రు.
మొన్న మొన్న జరిగిన ఎలక్షన్స్లో.
ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాకు రావడానికి గతంలో కేసీఆర్ చేసిన అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ దానికి అందరి ప్రజల మన్ననలను కొనుక్కున్నందుకు మళ్ళీ ఆ విధంగా మాకు సపోర్ట్ చేసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు వచ్చేటి మున్సిపల్ ఎలక్షన్లో ఇప్పుడు రిజర్వేషన్ ప్రక్రియ అయిన తర్వాత తెలుస్తుంది. గతంలో అప్పుడు కూడా అభివృద్ధి చేసింది కేసీఆర్ ప్రభుత్వమే. నరేంద్ర నరేంద్ర రెడ్డి హయాంలో ఇక్కడ దాదాపు రెండు వేల కోట్లు రిలీజ్ చేసి ప్రతి ఒక్క గ్రామ గ్రామ వేడ వీడ వాడలందరితో ప్రతి ఒక్క మద్దూరు కానివ్వండి, కొడంగల్ కానివ్వండి, కోజీ కానీ ఆయన అభివృద్ధి చేసినే ఉన్నాయి. కానీ ఈ సీఎం గారు వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఓన్లీ ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చుకుంటూ ఎలాంటి చూడండి, ఒక ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి అన్నాడు, ఒక తులం అన్నాడు, ఇంతవరకు లేదు. నాలుగు వేల పెన్షన్ అన్నాడు, అది లేదు. ఇంకోటి రైతు బంధు అన్నాడు, రైతు బంధు అసలు వచ్చిన పాపానే లేదు. ఇంత ఇంతకుముందు అయితే టింగ్ టింగ్ పడుతుంది, ఇప్పుడేమో టిక్కు టిక్ అన్నాడు, టిక్కు టిక్కు లేదు, టింగ్ టింగ్ లేదు, ఏది లేదు. ప్రజలు మోసపోయినరు, రైతులు మోసపోయినరు. ప్రతి గతంలో ప్రతి గడప కేసీఆర్ పథకం ఒకటి వచ్చేది. ఈ హయాంలో ఎలాంటిది జరగలేదు. అందరూ వ్యతిరేకతలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కాకపోతే ఏదో దౌర్జన్యం చేసుకుంటూ ఇక్కడ జరుగుతున్నాయి అరాచకాలు కూడా చేసుకుంటూ ఈ విధంగా మొన్న లగచర్లో కూడా లగచర్ల కూడా అరాచకం జరిగింది, మీకు తెలిసిన విషయమే. అభివృద్ధి కోసం మేము మేము బీఆర్ఎస్ పోట్లాడుతుంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం లగచర్ల ఉదాహరణ మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే అందరూ అప్డేట్ అయినరు, ప్రజలు కూడా బాగా ఆలోచన శక్తి పెరిగింది. ఎవరు ఏంటిది, గత ప్రభుత్వం ఎలా ఉండే, ఇప్పుడు ఈ హయాంలో టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎలా ఉంది అనేది ఆలోచన చేస్తున్నారు. ఆలోచన చేసి వాళ్ళు మనం చెప్పే అవసరం లేదు, అన్ని దృష్టిలో ఉన్నాయి. వచ్చేది మున్సిపల్లో కానీ ఇప్పుడు వచ్చేది మూడు మున్సిపాలిటీలు, మూడు మున్సిపాలిటీలో బంపర్గా మేము గెలుస్తాం. ఈ కాంగ్రెస్ వాళ్ళకు గుణపాఠం చెప్తామని, ప్రజలు గుణపాఠం చెప్తారని నా యొక్క ఆకాంక్ష.
Audio Jungle.